నమస్తే, welcome to J L T V seven news. Malkajgiri parliament నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం అభ్యర్థి జి నివేదిత సాయన్న గార్లను మెజారిటీతో ఓట్లతో గెలిపించాలని బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ మంత్రి కేటీఆర్ ఆచితూచి చూసి ఆయా అభ్యర్థులను రంగంలోకి దించారని శ్రీనివాసరావు వివరించారు. మల్కాజ్గిరి శాసనసభ నియోజకవర్గం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి క్యాంపు కార్యాలయంలో టీఎన్జేఎల్ టీవీ సెవెన్ ప్రతినిధితో మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు. మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి బలమైన నేతని, పార్లమెంటు సమస్యలపై నిలదీసి కంటోన్మెంట్కు కేంద్రం నుంచి రావాల్సిన కోట్లాది రూపాయలు బకాయిలు రాబట్టే శక్తి మొండిగా ఉందని తెలిపారు. అలాగే స్వర్గీయ ఎమ్మెల్యే జి సాయన్న ఆశయ సాధన కోసం లాస్య నందితకు టికెట్ ఇవ్వగా పదిహేడు వేల చిలుకు ఓట్లతో గెలిపించామని, దురదృష్టవశాత్తు ఆమె మరణించడం, అందుకు కేసీఆర్, కేటీఆర్ ఇచ్చిన హామీ మేరకు సాయన్న మరో కూతురు నివేదితకు టికెట్ ఇచ్చినందుకు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారని, అందుకు తాము కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నామని శ్రీనివాసరావు వివరించారు. నివేదిత సాయన్న కూడా ప్రజా సమస్యలపై ఎంతో అవగాహన ఉందని అన్నారు. మరి ప్రజలందరూ అత్యధిక ఓట్లతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు.
నమస్కారం. మరి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే సాయన్న కుటుంబాన్ని గుర్తించి మరి వారైతేనే గెలుస్తారు ఈ రేసులో అని చెప్పి మరి నివేదిత గారికి సీట్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. మరి కంటోన్మెంట్ ప్రజలకు కూడా నేను తెలియజేయడం ఏంటనగా, మరి సాయన్న గారు ముప్పై సంవత్సరాల నుంచి ఎనలేని సేవలు కంటోన్మెంట్కి అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. సాయన్న అంటే కంటోన్మెంట్, కంటోన్మెంట్ అంటే సాయన్న. మరి అదేవిధంగా మరి అధిష్టానం ఆ రోజు సాయన్న చనిపోయినాక వాళ్ళ అమ్మాయి లాస్య నందిత గారికి సీట్ ఇవ్వడం జరిగింది. మరి కంటోన్మెంట్ ప్రజలు అత్యధిక మెజారిటీతో పదిహేడు వేల పైచిలుకు మెజారిటీతో ఆమెను గెలిపించడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇంకో బాధాకరమైన విషయం ఏమంటే ఆమె గెలిచిన రెండు నెలలకే చనిపోవడం అనేది బాధాకరమైన విషయము. ఎందుకంటే ఆమె గత పూర్తిగా ఐదు సంవత్సరాలు చేయలేకపోయింది. మరి అధిష్టానం గుర్తించి మరి అమ్మాయి చనిపోయినాక నివేదిత గారికి ఇవ్వడం జరిగింది. మరి కంటోన్మెంట్ ప్రజలకు అందరికీ కూడా నేను కోరుకునేది ఏమనగా, రాబోయే మరి మే పదమూడో తారీఖున ఎలక్షన్లో మరి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నివేదిత గారిని కారు గుర్తుకు ఓటేసి, అదేవిధంగా పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి రాగిడి లక్ష్మారెడ్డి గారు కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మన కంటోన్మెంట్ సమస్యలపై ఏదైతే ఎనిమిది వందల కోట్ల బకాయి ఉన్నదో మిలిటరీ అధికారులచే మరి అవన్నీ కూడా పార్లమెంట్లో మాట్లాడించి మనం అందరం కూడా డబ్బులు గట్టిగా వసూలు చేద్దాము, కంటోన్మెంట్ అభివృద్ధి చేసుకుందాము ఆ డబ్బులతో. మరి అదేవిధంగా ఇక్కడ శాసనసభలో మరి నివేదితను గెలిపించి శాసనసభకు పంపించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నా కానీ ఆ యొక్క చర్యలకు దిట్టుగా ఆమె కూడా గట్టిగా పోరాటం చేసి మరి కంటోన్మెంట్ అభివృద్ధికి సహకరిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి రాబోయే మే పదమూడున మరి రాగిడి లక్ష్మారెడ్డి గారిని పార్లమెంటుకును, మరి నివేదిత గారిని శాసనసభకును మనం అందరం కూడా పంపించవలసిందిగా నేను అందరినీ కూడా వేడుకుంటున్నాను. కంటోన్మెంట్ ప్రజలు అందరూ కూడా మరి రాబోయే ఎలక్షన్లో కంపల్సరీ న్యాయం చేస్తారని చెప్పి కూడా నేను అందరి మనసుభావంతో నేను తెలియజేస్తున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సాయన్న.